మైక్ సౌండ్ పెంచండి. ఏం చెప్తాం, ఈ దేవుడు ఈ గిఫ్ట్లు గోళ్ళు అనేసి వీళ్ళ కోసం గిఫ్ట్లు పెడుతూ ఉంటారు. వీళ్ళని కాయలేక వీటి వాళ్ళ దగ్గర రాకుండా ఆపలేక చచ్చిపోతున్నారు బాబు. ఇదేదో గిఫ్ట్ ఉంది, ఇదేదో శ్రేష్టమైనదంట, విలువైనదంట, ఇంకా మరియు ఉచితమంట. కానీ ఈ రోజు ఎవరెవరు వస్తారో చూస్తాను, ఇది ఎవరు తీసుకుంటారో చూస్తాను. ఇది ఎవరు పట్టుకెళ్ళడానికి వీల్లేదు, ఎక్కడే కాసు కూర్చుంటాను. ఎవరైనా ఉన్నారా? రండి.
ఏ పిఏ వస్తున్నావా? ఇవాళ మనకు చాలా మీటింగ్స్ ఉన్నాయి. ఆ మీటింగ్స్ అన్ని అటెండ్ అవ్వాలి. సరిగ్గా అన్ని రెడీ చేసుకున్నావు కదా? ఆ ల్యాప్టాప్ సరిగ్గా పట్టుకో, కింద పట్టుకోరా. Better CEO hello. Better, నేను చాలా ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను, తర్వాత మనం కలుద్దామమ్మా. సరే bye. Okay. Free Fire CEO phone చేస్తున్నాడా? హలో సార్, ఏంటి సార్ అస్తమానం నాకు చాలా బిజీగా ఉంటుంది, మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకండి. అందరూ జనాలందరూ మన ఫ్రీ ఫైరే వాడుతున్నారు, పిల్లలందరూ ఎవరు స్కూల్కి వెళ్ళట్లేదండి, అందరూ మన ఫ్రీ ఫైర్ నొక్కు కూర్చుంటున్నారు. అదొకటి, అదేదో డైమండ్ వెర్షన్ ఉందట కదా ఫ్రీ ఫైర్లో, అదేదో కొంచెం ఫ్రీగా వదిలేండి సార్, వ్యూవర్స్ పెరుగుతారు, మాకు కూడా కొన్ని డబ్బులు వస్తాయి కదా. సరే సరే, నేను చాలా బిజీగా ఉన్నాను, మరో తర్వాత కలుద్దాం. రైట్.
ఫ్రీ ఫైర్ ఆడండి, పబ్జీలే ఆడండి, అవే ఆడాలి మీరు. ఇలాంటి ఆటలకి రాకూడదు.
గూగుల్ సీఈఓ ఫోన్ చేస్తున్నాడా? అరే పిచ్చే, ఎందుకు అలా నేను నొక్కుతుంటూ? సారీ అండి. ఆ పిచ్చే తర్వాత మనం మాట్లాడదాం. నీ ఫోన్లో బాగోట్లేదయ్యా, నీ గూగుల్ నెట్వర్క్ కూడా మరి సరిగ్గా రావట్లేదు, మేము షిఫ్ట్ అయిపోతున్నాం అందుకనే.
ఫ్రీ ఫైర్ ఆడండి, ఇంకా బాగా పనిచేస్తాయి ఫోన్లు.
ఓకే ఓకే. విలువైనది
ఏంటి ఇటు సైడ్ అతను? రే బాబు పియ్య తీసుకెళ్ళిపోరా, ఓపెన్ చేసి ఉన్నాడు.
మరియు ఉచితం. ఒరే శ్రేష్టమైంది, విలువైనది, శ్రేష్టమైనది, ఏ మరీ ఉచితం అట.
నీకెందుకు ఉచితం అయితే ఏదైతే డబ్బున్నాడే కదా, వెళ్ళిపో,
ఏంటి సార్ ఎక్కడ? అరే పియ్య ఇక్కడ ఏదో ఉందిరా, ఇదేదో మరి విలువైనది, శ్రేష్టమైనది, మరియు ఉచితం అంటే కూడాను.
తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళిపో. బోల్డ్ పనులు అంతే. ఫ్రీ ఫైర్ ఇంకా ఆడుకో, తీసుకెళ్ళిపో.
ఏదో విలువైంది అంటున్నారు, శ్రేష్టమైంది అంటున్నారు, పైగా ఉచితం అని కూడా అంటున్నారు. ఒకసారి ఏదో ఓపెన్ చేస్తే పోలే.
తీసుకెళ్ళిపోరా.
అలాంటివా? శ్రేష్టమైన రోడ్ల మీద పెట్టరా?
పెట్టరు, ఇందులో పెట్టరు. మీటింగ్లకి వెళ్ళండి, మీరు వెళ్ళండి.
అవును కదూ.
అన్నిటికి మైకే ఉంటారా బాబు?
అవునంటావా? ఇది మన రేంజ్ కాదంటావా?
మీ విలువ వేరు. వెళ్ళిపోండి,
నా చేతిలో రెండు పెన్లు ఉన్నాయి, దాంట్లో ఏదో ఒకటి ముట్టుకో. నేను విలువైన దాన్ని నమ్మను కానీ డెస్టినేషన్ నమ్ముతాను రోయ్. నువ్వు బ్లూ తీసావు కాబట్టి అది మనకు సర్వీస్ కాదు, ఇది మన లెవెల్ కాదు ఇది. రైట్, మీటింగ్ వెళ్ళిపోదాంరా.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఇంకా ఎవరు వస్తారో చూస్తాను నేను, ఇక్కడే కాసు కూర్చుంటా. ఇప్పుడు ఎవరు?
ఏంటో ఈ బాధలేంటో. పిల్లలు చూస్తేనేమో మాట వినటం లేదు, భర్త చూస్తేనేమో పనికి వెళ్ళటం లేదు. ఏంటిది?